కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి సాహిత్య సాంస్కృతిక వ్యవహార వేదిక అయినటువంటి DCS channel దాని యొక్క ప్రసార మాధ్యమం ద్వారా భాష యొక్క విస్తృతి చేస్తున్నటువంటి ఈ దాడి చంద్రశేఖర్ గారిని సభాధ్యక్షులు గారిని ఆహ్వానిస్తున్నాం ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి. అలాగే మరి అవధాన విద్యా శిక్షణ కార్యక్రమాన్ని పూర్తి చేసే చాలా దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి భావన పటిమటువంటి మహానుభావులు, ఏ అంశాన్ని అవలేలుగా చేసినటువంటి మా సహృదయులు, చిన్నవాళ్ళు చిన్నవాడు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అయినటువంటి శ్రీ పోచిపల్లి సుబ్రహ్మణ్యం గారి వారిని కూడా వేదిక సకలార్థ గౌరవ పురస్కారం ఆహ్వానిస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా అధ్యక్షులను కోరుతున్నాను.
పూజ్యులు పెద్దలైన మహాపండితులందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఇది మీకు ఒక కొత్త అనుభూతి. ఎందుకంటే నాలుగు గోడల మధ్య చక్కటి కార్యక్రమం, ఫ్యాన్ల గాలిలో చక్కగా కార్యక్రమం చేసుకోవాల్సినటువంటి పరిస్థితిని దాటుకొని అక్కడ పరిస్థితి అనుకూలించగా మరి ఇక్కడ ఈ ఉద్యానవనంలో ఈ పచ్చని గరికపై మరి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నందుకు మీరు నన్ను మన్నించారు. ఎందుచేతంటే చాలా కార్యక్రమాలు చాలా చోట్ల చేశాం. మరి ఏ ఎండగా గొడుగు అన్నట్టుగా ఏ పరిస్థితిగా పరిస్థితిగా మనం కార్యక్రమం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ముందుగా నిరంజన్ గారికి నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అవధానం మీద ఒక కార్యక్రమం పెట్టాలి, దానికి మీరు శిక్షణ ఇవ్వాలి అని అడిగిన వెంటనే తప్పకుండా పెట్టనని చెప్పి నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించినటువంటి పోతులపతి వారికి మీ అందరి కరతల ధ్వనులతోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, ఆయన అవధానం విద్య నేర్పడానికి సిద్ధపడ్డారు. మరి వేదిక ఎక్కడ చూడాలి అని మేము అన్వేషణ మొదలుపెట్టినప్పుడు నిరంజన్ గారి దగ్గరికి వచ్చాం. సాయంకాలం 5 అయిందండి. నిరంజన్ గారి దగ్గరికి వచ్చాం. ఆయన నాకు తెలియదు, నేను ఎవరు ఆయనకు తెలియదు, కానీ పోచిన పెట్టి వరకు తెలుసు. అయ్యా ఎలాగా ఈయన కార్యక్రమం పెట్టాలనుకుంటున్నారు, మీరు వేదిక ఇవ్వగలరా అని. వెంటనే అయినా వాళ్ళ చోట పెట్టుకోండి, అక్కడ పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోండి అనుకుండా నా ఆఫీసులో నా చాంబర్లో పెట్టుకోమన్నాడు ఆయన.
నా చాంబర్లో మీరు కార్యక్రమం నిర్వహించుకోండి, మీకు కావాల్సినటువంటి ఏర్పాటు మేము చేస్తాను. అంత సహృదయంతో కూడినటువంటి నిరంజన్ గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, ఇంకా 7 రోజుల కార్యక్రమం చేశాం. మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, 5, 6, 7, ఇవాళ ఏడో రోజు. మరి 7 రోజులు కూడా ఎక్కడ వదలకుండా ఈయన కోచిన పెద్దవారు పాపం నిద్ర సమయాన్ని కూడా భంగం చేసి ఆయన ఇక్కడికి రప్పించి హింసించి ఆయన చేత శిక్షణ తీసుకోవడం జరిగింది. అయితే ఈ శిక్షణ కార్యక్రమానికి ఎంతమంది వచ్చారు అనేది ప్రశ్న. అయితే ఇప్పటి వరకు అవధానాలు చేయడం చూసాం, పృచ్ఛకులు భాగస్వాములు అవ్వడం చూసాం, కానీ అవధాన విద్యను నేర్పేటువంటి విధానం ఒకటి ఉంటుంది అని తెలియపరచడం కోసం ఒక మొట్టమొదటి అడుగు వేసాం. అది మాకు చాలా సంతృప్తినిచ్చింది. ఎంచేతంటే అసలు అవధాన విద్య నేను నేర్పడం ఏంటి, నాకు అసలు సమయం లేదు, నేను అనేక కార్యక్రమాల్లో పాల్గొనాలని పోసిన పెద్దవారన్నా, ఈ వేసవిలో మీకు ఏం ఎక్కడ కార్యక్రమం చేయడానికి అవదయ్యా అని అయినన్నా, లేకపోతే ఎందుకు మాస్టర్ హాయిగా మనం ఈ సెలవులు అయిన తర్వాత వర్షాకాలంలో చూద్దామని చెప్పి తాతాబాయి గారన్నా, ఈ 7 రోజుల కార్యక్రమాన్ని మేము కొనసాగించలేకపోయేవాడు. నాకు సహకరించినటువంటి మీరు అంటే ఎంతమంది వచ్చారు అనేది కాకుండా దీన్ని రికార్డ్ చేసి మన ఛానల్ ద్వారా ప్రసారం చేస్తే ఇంకా కొంతమంది తెలుసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది యూట్యూబ్లో ఉండేటువంటి వీడియో ఎప్పటికీ పోదు, ఎప్పటికైనా చూడడానికి అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినటువంటి శిక్షణార్థులే కాకుండా బయట ఉండే వాళ్ళు కూడా నేర్చుకోలేనటువంటి విశాఖపట్నం నుంచి ఒక ఆమె ఫోన్ చేస్తున్నారు. మేము నేర్చుకోవాలంటే అంత దూరం రాలేమండి, మీరు రికార్డ్ చేసి పెడితే దాన్ని మేము ఆస్వాదిస్తామని చెప్పి విశాఖపట్నం నుంచి ఫోన్ వచ్చింది, అలాగే విజయవాడ నుంచి ఫోన్ వచ్చింది. చాలామంది ఈ కార్యక్రమం మొట్టమొదటి కార్యక్రమం నేను చేస్తున్నప్పుడు ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ వాళ్ళు ఫోన్ వచ్చిన తర్వాత వాళ్ళు నాకు సంతోషాన్ని తెలియజేసిన తర్వాత నాలో ఉత్సాహం మరింత రెట్టింపైంది. ఇది మొదటి అడుగైంది. రాబోయే రోజుల్లో ఇంకా పగడ్బందీగా అవధాన విద్యని ఇంకా బహు విస్తృతంగా తీసుకెళ్లేటువంటి బాధ్యత తీసుకుంటానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇదొక విషయం. ధన్యవాదాలు సార్. ఇక్కడ నేను ఇద్దరు వ్యక్తుల్ని ప్రశంసించకుండా ఉండకూడదు. ఒకటి మా అవధాని గారిని, రెండు గరికపాటి వారు.
గరికపాటి వారిని ఎందుకు ప్రశంసించాలంటే, మన సాహితీ సంస్థ ద్వారా ఏ కార్యక్రమం పెట్టినా మొట్టమొదటి స్పందన తెలియజేస్తుంది ఎవరంటే గరికపాటి మాస్టర్. నేను ఆన్లైన్ కార్యక్రమం పెట్టినా సరే ఆయన పాల్గొంటారు. ఆన్లైన్ కవి సమ్మేళనం పెట్టినా, ఆన్లైన్ కథాస్రవంతి కార్యక్రమం పెట్టినా, ఆన్లైన్ మరొక కార్యక్రమం ఏది పెట్టినా సరే గరికపాటి వారు మరి అంత వయసులో నేను ఉన్నానని చెప్పి ఆయనకి వీడియో తీసి నాకు పంపిస్తూ ఉంటారు. ఆ వయసులో సొంతంగా వీడియో తీసుకొని ఆ కవితను కథను చదివి, అంటే నా మీద ఉన్న అభిమానంతో దాన్ని నాకు పంపించడం, దాన్ని నేను మన ఛానల్ ద్వారా ప్రసారం చేయడం నేను మహద్భాగ్యంగా భావిస్తూ ఉంటాను. అంచేత మరి అంత మహానుభావుడు గరికపాటి వారు అంతగా స్పందిస్తున్నప్పుడు మనం ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు చేయకూడదు అనేటువంటి ప్రశ్న మనలో ఉదయించి ఎప్పటికప్పుడు కార్యక్రమం చేయడానికి మొదలవుతుంది. ఇక రెండోది, మా సంస్థకు సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నటువంటి పోచిన పెద్ద వారు మరి ఆయనకి పాదాభివందనం చేస్తున్నారు. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా సరే ఆయన ఎప్పుడూ నన్ను వెనక లాగలేదు. ఏ పనైనా సరే చేద్దాం చంద్రశేఖర్ అని చెప్పి నన్ను మొదటి నుంచి కూడా నా ఆలోచన ఏదైతే వస్తుందో ఆలోచనను బలపరుస్తున్నటువంటి పోచిన పెద్ద వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఈవేళ 3 కార్యక్రమాలండి. అవధాన విద్య నేర్పినటువంటి గురువు గారిని సన్మానించుకోవడం మా యొక్క బాధ్యత. రెండోది కవి సమ్మేళనం, అంటే వేసవిలో ఒక విడిదిగా కవుల్లో ఉండేటువంటి ఒక విశ్రాంతి సమయాన్ని సామాజిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా, కళాత్మకంగా వాళ్ళలో ఉండేటువంటి అభిప్రాయాల్ని ఇక్కడున్న వాళ్ళకే కాకుండా ఎక్కడో ఉన్న వాళ్ళు కూడా తెలియచేసి యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం రికార్డ్ చేసి పంపించాలనే ఉద్దేశంతో కవి సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మూడో కార్యక్రమం ఆన్లైన్లో కథాస్రవంతి వీడియో మినీ కథల పోటీ పెట్టారు. దానిలో మొట్టమొదటిగా గరికపాటి వారు ఒక కథను పంపించారు. ఆయన అసలు ఎవరు పంపిస్తారులే అనుకున్నాను, మొట్టమొదటిగా గరికపాటి వారు పంపించారు. తర్వాత అద్దేపల్లి జ్యోతి గారు పంపించారు, తర్వాత శిరీష్ గారు పంపించారు, తర్వాత ఇంకొకరు ఎవరండి, చలసాని శ్రీనివాస్, ఆయన వికలాంగుడు. మీరు ఆయన చూసారు లేదు, పొట్టిగా ఉంటాడు, వికలాంగుడు. ఆయన కూడా ఏ మనం పోటీ పెట్టినా సరే అతను స్పందించి తన యొక్క వీడియోని పంపిస్తూ ఉంటాడు. ఈ నలుగురు కూడా, శిరీష్ గారు చెప్పారు, ఈ నలుగురు కూడా స్పందించి కథని పంపించడం జరిగింది. ఆ కథని పంపించినప్పుడు మనం ఏం చేసామంటే, ఎవరైతే కథను వింటారో చూస్తారో వాళ్ళు ఎవరి కథ బాగుందో చెప్పండి అని చెప్పి ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. ఎందుకు అలా చేస్తున్నాం అంటే వాళ్ళు శ్రద్ధగా ఆ కథ మీద దృష్టి పెట్టి ఆ కథలో ఉన్న సారాంశాన్ని కనీసం ఆ 5-10 నిమిషాలైనా సరే వింటాడు చూస్తాడనే ఉద్దేశంతో ప్రేక్షకులకి ఆ న్యాయ నిర్ణయం అప్పగించేస్తారు. అలా చూస్తే స్పందన కవి సమ్మేళనం కన్నా కథాస్రవంతికి చాలా తక్కువ వచ్చింది. దానికి యూట్యూబ్లో మెసేజ్ పెట్టమన్నాం, మీరు వీడియో చూసిన తర్వాత వదిలేయడం కాకుండా అందులో ఎవరి కథ బాగుంది ఏంటనేది మీరు కామెంట్ పెట్టండి, దాన్ని బట్టి జడ్జిమెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందంటే చాలా తక్కువ మంది పెట్టారు. అందులో మాకు నలుగురు బాగున్నాయి, కానీ అందులో క్రమం ఇచ్చారు. ఒకటి అద్దేపల్లి జ్యోతి గారని, రెండు చలంశెట్టి శ్రీనివాస గారని, మూడు గరికపాటి మాస్టర్ అని, నాలుగు శిరీష గారని. నాలుగు అద్భుతమైన కథలు, లౌకికమైన కథలు, సామాజికపరమైన కథలు, ఆలోచనాత్మకమైన కథలు. ఈ నలుగురి క్రమాన్ని మాకు యూట్యూబ్లో ఒక కామెంట్ పెట్టడం జరిగింది. దాన్ని మేము పరిగణలోకి తీసుకొని వారిని కూడా ఎంపిక చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు మూడు కార్యక్రమాలు నిర్వహించడం కోసమని మీ అందరినీ ఇక్కడికి రప్పించినందుకు, మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ, నేను మీ అందరికన్నా చిన్నవాడిని కాబట్టి మీ అందరికీ పాదాభివందనాలు చేస్తూ, ఇలాగే తర్వాత జరిగేటువంటి కార్యక్రమాల్లో కూడా మీరు మరింతగా విజయవంతం చేయాలని, జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు అవధాని గారు, శతావధాని గారు ఒకటి రెండు మాటలతోటి ముగించి మా యొక్క సన్మానాన్ని గ్రహించవలసిందిగా కోరుతున్నాను.
దాడి చంద్రశేఖర్ గారు నా గురించి చాలా ఎక్కువ చెప్పారు. అవన్నీ మీరు ఇప్పుడే ఇక్కడే మర్చిపోండి. ఎందుకు అంటే గుడిని కట్టడానికి ప్రతిపాదించిన వాడు గొప్పవాడా, కట్టినవాడు గొప్పవాడు అంటే గుడిని కట్టినవాడు కంటే గుడి కట్టాలి అనేటువంటి ప్రాతిపదికను వేసినవాడు చాలా గొప్పవాడు. అలాగే ఆయన అవధాన విద్య అన్నారు, నాకంటే ఆయనే గొప్పవాడు. నేను చెప్పలేనేమో అని అనుకున్నాను. కానీ మిత్రుడు అడుగుతున్నాడు, తేలిపోవడం ఎందుకు, తేలిపోతే మనం చెప్పిన విషయం తేలిపోతుంది అని నా శక్తి మేరకు మాత్రమే చెప్పాను. నచ్చిన వాళ్ళకి నచ్చవచ్చు, నచ్చిన వాళ్ళకి నచ్చకపోవచ్చు. నచ్చినా నచ్చకపోయినా సలహాలను ఇస్తే స్వీకరించడానికి సిద్ధముగా ఉన్నాను. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఆ రాము గారు అడిగిన దత్తపదిలో ఒక మాట చెప్పడం మర్చిపోయాను. ఇంద్రజ అనే పదం ఇచ్చారు. ఇంద్ర జయమంద భారతమెప్పుడు చదువా అని చెప్పాను. ఆ ఇంద్ర అనే సంబోధన స్త్రీయా పురుషుడా అంటే ఎవరైనా అవ్వచ్చు. ఆ విషయం అక్కడ ఇందాక చెప్పలేదు. తర్వాత కృష్ణుడు చిటికిన వేలుతోటి గోవర్ధన పర్వతం ఎత్తినట్లుగా గౌరినాయుడు గారు భోజరాజు శేషగిరిరావు గారి గురించి పొద్దుట పెద్ద సాహిత్య కార్యక్రమాన్ని పెట్టారు. మహాకవి అయినా ఆయన గురించి చెప్పాలి అంటే రోజులు రోజులు పడుతుంది, అంత పాండిత్యం గలవారు. వారి గురించి ఎన్ని రోజులు శ్రమ పడ్డారు, కానీ పొద్దున 2 గంటల వరకు కూడా 9 గంటల నుంచి ఇక్కడ నిర్వహించి మళ్ళీ నా మీద ఉండేటువంటి అనురాగంతో వచ్చారు. వారికి కృతజ్ఞతలు జరుపుతూ, నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు అన్నట్లుగా స్త్రీమూర్తి ఒకరే వచ్చారు. ఆవిడ 10 మంది స్త్రీలు ఏ రకమైన ఆధ్యాత్మిక ధోరణిని మన హృదయాల్లో నాటేస్తారో అలా నాటింది ఆవిడ. ఆవిడకి కృతజ్ఞతలు చెప్తూ ఇంకో విషయం అంది ఆవిడ, ఏంటంటే వాడు వీడు అనచా దేవుడని, తలుపు తీయరా స్వామి అని పాటే ఉంది. కాబట్టి చాలా సన్నిహిత సంబంధం ఉన్న వాళ్ళనే మనం ఏరా ఓరి ఓసి అంటూ ఉంటాం. కాబట్టి ఆ విషయాన్ని అక్కడ విడిచిపెట్టి, ఇంకొక విషయం ఏంటంటే, నేను కొన్ని పుస్తకాలు తెచ్చాను, అవన్నీ కూడా మీకు రెండేసి ఇద్దామని చెప్పేసి తెచ్చాను. అవన్నీ స్వీకరించవలసిందిగా కోరుతూ, ఆఖరిగా చెప్పవలసిన విషయం ఏంటంటే, ఈ సంస్థ మన ఇప్పటివరకు మా అనుకున్నాను నేను, ఒకచోట కలిసి పనిచేసినప్పుడు మా, ఇప్పుడు అందరితోటి కలిసి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నామంటే దాడి చంద్రశేఖర గారి సంస్థ మన సంస్థ. కాబట్టి ఈ సంస్థ మీద నేను ఈ 4 రోజులు 5 రోజులు కూడా ఏదో అలాగా కూరలో ఉప్పు వేసినట్లుగా ఏదో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చెప్పాను. అంటే ఉప్పు వేసినట్టుగా ఎందుకు ఉదాహరణ చెప్పానంటే, ఉప్పే ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సంస్థ గురించి ఒకే ఒక మాట చెప్పేసి చాలా కాలాతీతంలో ఉన్నాము. ఏమిటంటే సాహిత్య, సాంస్కృతిక, భాష, కళారంగాల ప్రోత్సాహక వేదిక కాకినాడ.
అక్కడ ఏంటది ఆధ్యాత్మిక కూడా చేస్తాడు. అంటే ఆయన కొంచెం వయసు ఇంకా మళ్ళనేండి, అప్పుడు ఆధ్యాత్మికం చేస్తాడు. అది
మహాభారతం రామాయణం పెట్టాం కదా.
సుమతి సంబోధన. సుమతి సాహిత్య సాంస్కృతికములు భాష ఎందు చొప్పించుచుండి సౌహార్ద్రముగను. సాహిత్య సాంస్కృతిక భాష కళారంగాల ప్రోత్సాహక వేదిక కాకినాడ అంటేనే ఇది ఉన్నది ఉన్నట్లుగా పద్యంలో పెట్టడం కుదరదు. నన్నయ్య దిగి వచ్చినా నన్నయ్యకి తల్లి అయినా మనందరికీ తల్లిలాగా నన్నయ్య తల్లి సరస్వతి దిగి వచ్చినా కుదరదు. అమ్మ ఇంకా ఆధ్యాత్మిక చేస్తుంటే బుర్రలు బదులు కొట్టుకోవాలి. అందుకని
ఆయన పేరుతో చందనే పెట్టచ్చు,
పెట్టచ్చు పెట్టచ్చు, అలాగే అలా చేద్దాం. సరే, నాకు మార్గదర్శకులు వదిలేని అప్పుడు పెడతాను. సుమతి సాహిత్య సాంస్కృతికముల భాష యందు చొప్పించుచుండి సౌహార్ద్రముగను శ్రీ కళారంగములను విశిష్టముగను. అంటే ఇందాక నాకు కాగితం కాలం ఏం లేదు, ఒకటే తప్ప. అప్పుడు అవధాన విద్య గురించి కాబట్టి, ఇప్పుడు నేను కవి సమ్మేళనంలోకి వచ్చేసాను కాబట్టి ఈ కాగితం పట్టుకున్నాను. పట్టుకోవచ్చు కదా, ఇది పట్టుకోకూడదు, కవి సమ్మేళనంలో ఒకటిని. అందుకని ఆయన ఏంటంటే ఇప్పుడు కూడా అసలు చెప్పాలని అండి ఈసారి చెప్తాను. సరే, మీ మాట కూడా కాదనుకోడు కదా, ఈసారి పద్యాలు ఎప్పుడైనా చెప్పినా అప్పుడు అసుగా చెప్తాను. అందుకని సుమతి సాహిత్య సాంస్కృతికముల భాష ఎందు చెప్పించుచుండి సౌహార్ద్రముగను శ్రీ కళారంగములను విశిష్టముగను పృథ్వీ ప్రోత్సాహకంబైన వేదికిదియే కాకినాడ ప్రారంభమై ప్రాకి ప్రాకి, కాకినాడ ప్రారంభమై ప్రాకి ప్రాకి విజయమందు దేశమున దేశముల విజయమందు దేశముల విస్తరిల్లు.
తెలుసుకోర పామరుడా, వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా, గోమాతను నేనేరా, నాతో సరిపోలవురా, వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కల్లా కపటము ఎరుగని గంగి గోవును నేను ఏది చెప్పుతున్నాను, పరుల సేవకే సర్వం త్యాగం చేస్తున్నాను, వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా.
కమ్మనైన గుమ్మ పాలు కసు నారాకయ మీ ఇంట్లో శుభములెన్ను కలిగించు, నారాకయ మీ ఇంట్లో శుభములెన్ను కలిగించు, నా చేయు తేసి వరకు వైడరిని దాటించు, నా చేయు తేసి వరకు వైడరిని దాటించు, వినరా వినరా.
సన్మానము చేసిన దాడి చంద్రశేఖరరావు గారికి వారి మన కళా సంస్థకి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇంకేదంటే, నేను అవధాన శిక్షణ అని విత్తే వేసాను, ఇంకో మహావృక్షంలో మీ సన్మానం కనిపిస్తుంది. అంతకంటే నాకు అంతకంటే భాగ్యం కావాలి. తర్వాత ఈ దుర్గాప్రసాద్ నేను కూడా పాఠం చెప్పాం. రాజుగారు పలకీలో పెడుతున్నాడు, ఆయనకి 95 సంవత్సరాలు, ముసలివాడు. వాడు మామిడికాయలు నాటుతున్నాడు. నాటుతుంటే రాజుగారు పలక దిగి వచ్చి ఏమన్నాడంటే, ఏమయ్యా నీ వయసు ఎంత అని అడిగాడు. 90 సంవత్సరాలు అన్నాడు. 7 90 సంవత్సరాలు అంటే మనం 100 ఏళ్ళు బతికి 35 ఏళ్ళు బతుకుతావు, ఈ చెట్టు ఎప్పుడు ఎదుగుతుంది, ఎప్పుడు మామిడికాయలు వస్తుంది, ఎప్పుడు తింటున్నావు అంటే, మా తాతలు వేసిన ఫలాలు నేను తింటున్నాను, మా తండ్రి వేసిన ఫలాలు నేను తింటున్నాను, నేను వేసిన ఈ ఫలాలు నా బిడ్డలు మనవలు తింటారు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అప్పుడు ఆ రాజుగారు అప్పుడు 7 బంగారు కాసులు ఇస్తే, ఇప్పుడే ఈయనను 7 బంగారు కాసులకట అంటాడు. అలాగా అవధాన శిక్షణని చిన్న ప్రాతిపదిక వేయడం ఏంటి, సన్మానం జరగడం ఏంటి, నాకు చాలా ఆనందంగాను ఆశ్చర్యంగాను కూడా ఉంది. తర్వాత ఒకే ఒక విషయం చెప్పేసి మీకు చెప్తాను. పేదవాళ్ళు రామబ్రహ్మ గారు ఒక మాట అన్నారు ఇప్పుడు 30 ఏళ్ల క్రితం. ఏమని అన్నారంటే, ఒరే అందరినీ ఉద్దేశించుకుని నువ్వు సన్మానం చేస్తున్నారు అని చెప్పి పొంగిపోకు, సన్మానం చేసిన తర్వాత ఎన్ని సన్మానాలు జరిగితే అంత బాధ్యత కూడా నీ మీద పెరుగుతుంది ఆ తరువాత. అందుకని ఆ దృష్టిలో ఉండాలి సమా. ఆ సన్మానాలు చేసే నేను గొప్ప తిరిగితే కుదరదు. నీ యొక్క పాండిత్యాన్ని అయితేనే ప్రతిభ అయితేనే ఏ రకమైనటువంటి సాహిత్యంలోనూ సాంస్కృతిక శక్తిని పెంచుకోవాలి, ఆ రకంగా పెంచుకోవాలని చెప్పేసి ఒక ఇండు ఒక ముళ్ళు చూపు పొడిచారు. కాబట్టి ఈ సన్మానం జరిగింది అంటే రేపొద్దున అవధానం గురించి ఏ విషయం వచ్చినా చెప్పాలి, అవధానం బాగా చేయాలి. అందుకని ఆ సరస్వతి కరుణా కటాక్షంతో రాణించాలని చెప్పేసి మీ అందరి యొక్క ఆశీస్సులు కూడా సంపూర్ణంగా కలగాలి. ప్రతి ఒక్కరికి కూడా నేను సన్మానం చేయించుకున్నంత గొప్పవాడిని కాకపోయినా సరే మీ దృష్టిలో అలా కలిగినందుకు నేను ఎంతో ఎంతో ధన్యుణ్ణి. స్వస్తి ప్రజాపతి.
అంచేత పద్య కవిత్వంతో పాటు ఎంతో సామాజిక స్పృహ, ఒక మంచి సందేశం రెండు మేళవించి కవిత్వాన్ని అందించినటువంటి దుర్గాప్రసాద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ఊహించలేదు.
ఉత్తమ కవితా సమర్పణ.
వెన్నుముకకి వెన్న వెంకటపతి విన్న.